కదా. 14 నెలల కాలం వచ్చింది కదా నీకు, నువ్వు చేస్తానని ఎప్పటి నుంచో ప్రకటిస్తున్నావు కదా. దానికి సంబంధించినట్టు దానికి కావాల్సిన ఏర్పాటు చేస్తూ కొత్త బస్సులు వేయడము, లేకపోతే లీజుకు తీసుకోవడము, దాంతోపాటు ఆ బస్ స్టాండ్లో వచ్చి ఆ స్ట్రీమ్లైజ్ చేయడానికి మీ సిబ్బందిని అధికంగా పెట్టి వాళ్ళని ఎక్కించడము చేసి చేయాలి కదా. చూస్తున్నాం సోషల్ మీడియాలోనూ టీవీలోనూ ఏ రకంగా వస్తున్నాయో. ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? దేనికోసం అంటే మీకు హైదరాబాద్గా మీకు ఆర్భాటం తప్ప, హడావిడి తప్ప, పబ్లిసిటీ తప్ప దాన్ని ఆచరణలో ఒక నిబద్ధతతో ఆ కార్యక్రమాన్ని చేసి ప్రజలకు అందిద్దామనే ధ్యాస మీకు లేదు. ప్రజల మీద మీరు కక్ష కట్టారు. ఓటేయడం మీకు ఓటేయడం, ప్రజల మీద కక్ష కట్టడం, ఇది పాపం ప్రజలకు. ఇది అవసరం కదా చెప్పండి. ఏ ఒక్క సెక్టర్, ఏ సెక్టార్ అయినా సరే సుఖంగా ఉందా? దేనికోసం నాడు నేడు స్కూల్ని ఆపారు? ఎందుకు ఆపారు? ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్ ఆపారు. దానివల్ల వచ్చే లాభం ఏంటి అంటే విద్యార్థులు వచ్చి